సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ చేసిన వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నాయి సుమన్ చేసిన వ్యాఖ్యలను ముక్తఖండంతో ఖండించాయి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమన్ దిష్టిబొమ్మలను దగ్గం చేయడంతో పాటు సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆయనపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ చేసిన వ్యాఖ్యలతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నాయి తాజాగా బాల్కాసుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ జమ్మికుంటలో కాంగ్రెస్ శ్రేణులు ఆందోళనకు దిగాయి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తా వద్ద బాల్కాసుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశాయి ఈ సందర్భంగా సుంకరి రమేష్ మాట్లాడుతూ ఇంతకాలంగా కేసీఆర్ దగ్గర బానిసలాగా బతికిన నువ్వు సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు దళితునిగా పుట్టి దళితులకు చేసింది ఏమీ లేదన్నారు మాట్లాడిన ఈ తొమ్మిదేళ్ళ వాళ్ళ తొమ్మిదేళ్ల పాలనలా ఏ రోజు కూడా మాట్లాడలే నిన్న మా ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు బిడ్డ మర్యాదగా వెనుక తీసుకొని క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర ప్రజలు మొత్తం నిన్ను నీ నాయకులను తరిమి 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 కొడతారని చెతున్నా ఏ రోజైనా నీవు ఒక విద్యార్థి నాయకు దొంగ విద్యార్థి నాయకుడిగా ఉండి ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి చేసి పోరాడిన నాయకుల కోసం ఏ రోజు కూడా అసెంబ్లీలో కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ మాట్లాడిన రోజు లేదు దళిత ఒక దళితుడిగా ఉండి దళిత సమాజానికి నువ్వు చేసింది ఏందో చెప్పాలి అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నిన్ను ఇటు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంటలో సైతం కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన బాట పట్టాయి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో దిష్టి దిష్టిబొమ్మను దహనం చేశారు ఎన్నికల్లో ప్రజలు ఓడించినా వారికి ఇంకా బుద్ధి రాలేదన్నారు కాంగ్రెస్ నాయకులు అయితే అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో రెచ్చిపోయారని అదే అహంకారంతో మళ్లీ మాట్లాడుతున్నారన్నారు ఇప్పటికైనా బాల్కామన్ తన వైఖరి మార్చుకోవాలని లేనిచో రాబోయే రోజుల్లో తగిన చెప్తామని పెట్టుకుంటూ అసలు బీఆర్ఎస్ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారా లేకపోతే ఓటమిని ఒప్పుకోలేక ఈ కాంగ్రెస్ పార్టీ మీద ప్రయత్నం చేస్తున్నారా బీఆర్ఎస్ అంటేనే ఎవరికి పడదని తరిమి కొట్టిన తెలంగాణ ప్రజల ముందు వీరేదో ప్రగల్భాలు పలుకుతూ అసలు నువ్వు యూనివర్సిటీ నుంచి ఎదిగిన ఉద్యమ నాయకుడిని చెప్పుకున్నావు అసలు నువ్వు చదివినవా లేకపోతే దొంగ సర్టిఫికేట్లతో తిరిగినవా నువ్వు ఇట్లాంటి వ్యక్తివి రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయినిది కాదు నువ్వు కల్వకుంట్ల వారి దగ్గర ఊడిగం చేస్తూ మీద గెలిచిన వ్యక్తిని రేవంత్ విమర్శించే హక్కు నీకు లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచర వ్యాఖ్యలు చేసిన ఈ బద్మాస్మన్ గా గుర్తు పెట్టుకో నువ్వు ఎక్కడి నుంచి వచ్చినవు నువ్వు ఏడున్నావు ఏం చేస్తున్నావు గుర్తుపెట్టుకో ప్రజల నుంచి వెలుగు వెలుగు వచ్చిన మా ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి నువ్వు చేసే చిలిపి చేస్త్ర నువ్వు బాగాలేవు నువ్వు ఆదే కాదరా మేము కూడా ఇదే చెప్పుతో కొడతాం బాలకృష్ణ మరి ఒకసారి గుర్తు పెట్టుకో అని మేము చెప్తున్నాం ఇక ముందు నువ్వు మాట్లాడే ముందు నీ భాష మార్చుకోవాలి బిడ్డా నువ్వు జైలుకు పోతున్నావు గుర్తు పెట్టుకో దాన్ని మీరు తట్టుకోలేక ఒక ప్రజానాయకుడు ప్రజలపై పోరాటాలు చేసి ప్రజలకు సమస్యలపై పోరాటాలు చేసి ప్రభుత్వంకు తీసుకొచ్చిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆయనను నువ్వు మాట్లాడే భాష అదేనారా బాల్కసుమంత్ ఓ సుమన్ ఈ అవలగాడు వీడు చదువుకున్నడో చదువుకోలేదో తెలియదు కానీ వీడు మాట్లాడే భాషలు కరెక్ట్ లేవు ఈ కలవకుంట్లూ బొక్కలు చీకి పారేసిన బొక్కలు చీకి వాళ్ళ మోచేతులు నీళ్ళు లాగి వాళ్ళు చెప్పి వాళ్ళ ఇంట్లో ఏం చెప్తారో బయటక చవి మాట్లాడతావు వాళ్ళు కానీ నువ్వు కానీ కటకటాల పాలవ్వడం ఖాయం చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాలకాసుమన్ వ్యాఖ్యలను నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో మండల కాంగ్రెస్ ఆందోళన పాట పట్టింది సుమన్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ స్థానిక రాజ విగ్రహం నుంచి పోలీస్ స్టేషన్ వరకు కాంగ్రెస్ నేతలు ర్యాలీ నిర్వహించారు అనంతరం బాలకా సుమన్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్కా సుమన్ పిచ్చివాడిలా మాట్లాడితే సహించేది లేదని అన్నారు కాంగ్రెస్ నేతలు సీఎం రేవంత్ రెడ్డిపై ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక ప్రజలే నాలుగో కోస్తారని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గుండం నర్సయ్య ఎంపీటీసీ గుండెలి శ్రీనివాస్ నాయకులు ఉచ్చిడి బాల్రెడ్డి దేవిరెడ్డి ధీటి నరసింహులు మధు మామిండ్ల ఆంజనేయులు మాడూరి కిషన్ చెల్లాపూర్ మహేందర్ శ్రీనివాస్ రెడ్డి కదిరే సత్యనారాయణ గౌడ్ రాజరెడ్డి నల్లాచారి ధర్మేందర్ తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది కానీ సుమన్ మీరు మాజీ ఎమ్మెల్యే కానీ మీ పదజాలాన్ని పద్ధతులు బాగా మార్చుకొని మాట్లాడే పద్ధతులు నేర్చుకోవాలి నేర్చుకోకపోతే తీవ్రమైన పరిస్థితులు ఉంటాయి దాన్ని గుర్తు పెట్టుకొని మీరు మాటలు నేర్చుకోవాలి ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వారు ఎక్కి ఇంకా రెండేళ్ళు కూడా అయితే లేదు కానీ మీరు అనవసరమైన మాటలు మాట్లాడితే ఊరుకుండేవారు వారు ఎవరు లేరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి బిడ్డ నిన్నవా ఏ మాత్రం అనవసరమైన మాటలు మాట్లాడినా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదని చెప్పేసి మస్తాఫాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం నిన్నటి రోజున చెన్నూరు మాజీ శాసనసభ్యులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యర్మల రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడడం చాలా బాధాకరం ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినట్లయితే తెలంగాణ ప్రజలే నీ నాల్క చీరుస్తారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం కల్వకుంట్ల బానిస కుక్క నువ్వు చేసేది ఉంటే వాళ్ళ బూట్లు నాకు వాళ్ళ కాళ్ళు నాకు మాత్రమే కానీ ఇలా రాష్ట్ర ప్రజలందరూ ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి వర్యలు రేవంత్ రెడ్డి గారిని ఈ విధంగా మాట్లాడితే చూస్తూ లేదు ఓటమిని ఓర్చుకోలేకే మాజీ ఎమ్మెల్యే సుమన్ సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు నేడు మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌర సుమన్ వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చేపట్టారు సుమన్ దిష్టిబొమ్మను ఏర్పాటు చేసి బానిస సుమన్ అంటూ నినాదాలు చేస్తూ దిష్టిబొమ్మను కాళ్లతో తాతూ దహనం చేసి నిరసన తెలిపారు ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ తన ఓటమిని జీర్ణించుకోలేక మాజీ ఎమ్మెల్యే సుమన్ మతి భ్రమించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు సీఎం హోదాల వ్యక్తిపై అనుచితంగా మాట్లాడడం సరికాదన్నారు ఇప్పటికైనా మాజీ ఎమ్మెల్యే బాల్కా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో రానున్న రోజుల్లో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతిరెడ్డి కాంగ్రెస్ నాయకులు జనార్దన్ రాజేశం అశు తిరుపతి పలువురు కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు దొరలకు ఒక బానిసగాను ఉన్నావు మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని మరి గౌరవమైన ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తిని మరి మాట్లాడు కరెక్ట్ కాదు బాలక ఏదైతే నువ్వు చెన్నూరులో ఓడిపోయినావో మరి డిప్రెషన్లో పడి మరి అక్కడ నువ్వు చేసిన అవినీతి ఏదైతే ఉందో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బయట పెట్టి పెడతామని చెప్పి చెప్పిన తర్వాత నువ్వు ఇవాళ డిప్రెషన్ల వాడి ఇస్తూ ఉన్నట్టు మాట్లాడుతున్నావు బాలకృష్ణ ఒక దళితులపై మేము కూడా దళితులపై బిడ్డ నువ్వు ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే నువ్వు అన్యాయం చేసినావో ఎక్కడెక్కడైతే భూకబ్జాలు చేసినావో ఎక్కడెక్కడైతే అమ అమాకులైన మరి ఆడపడుచులను కూడా మోసం చేసి ఇవాళ నువ్వు ఒక కేసీఆర్ గారికి దగ్గర అయినావు కేసీఆర్ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్యలు కూడా నువ్వు ఒక భాగ ఉన్నావు మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విషయంలో మరి రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడు తిట్టడం ఇది సరైన పద్ధతి కాదు భార్గసునం నువ్వు చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక తీసుకపోతే నీకు బద్మాజు సుమన్గా ఈ యొక్క నామకరణం చేస్తామని కూడా తెలియజేస్తూ మరి బేషరతుగా మరి ముఖ్యమంత్రి గారికి క్షమపణ చెప్పాలని చెప్పి కూడా కోరుకుంటూ నీ మీద ఎంక్వైరీ చేసి నిన్ను జైలు వేయాలని అనుచిత వ్యాఖ్యలు చేస్తే మంచిగా ఉండదని తెలియజేస్తూ నీ అహంకారాన్ని నీ అహంకారము అణచివేయడం కోసం మరి నీ ఆస్తులు జప్తి చేయాలని ఆహంకారమైన పూరితమైన మాటలు మాట్లాడితే సహించది కాంగ్రెస్ అని ఒక గౌరవప్రదమైన సీట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తోళ్ళు ఇస్తారు బిడ్డ మరి నీ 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 నీది మెట్టుపెళ్లి దగ్గర నీ ఊరు నీకు అంతకుముందు ఏముండెనో ఇప్పుడు నీ మీద ఎంక్వైరీ చేసి నీ ఆస్తులు జప్తు చేయాలని నీ ఆస్తులు జప్తు చేస్తే నీ ఆహంకార పూరితమైన మాటలు పోతాయని తెలియజేస్తూ చెయ్యలేనిది ఏదో చేస్తారేమోనన్న భయంతో మీ తప్పులు బయటపడతాయన్న బాధతో మీరు జీర్ణించుకోలేక ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు ఖబర్దార్ మళ్ళీ చెప్తున్నాం బీఆర్ఎస్ వాళ్ళకి ఇంకొకసారి మా రేవణ్ సార్ గురించి కానీ మా నాయకుల గురించి కానీ మా ఎమ్మెల్యేల గురించి కానీ మాట్లాడితే దీనికి చాలా పరిణామం ఎదుర్కోవాల్సి ఉంటుంది మీరు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవాలనుకోవడం అది మేము వద్దంటే లేదు కప్పిపుచ్చుకోండి కానీ తప్పుడు ప్రచారణ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం చెప్పు దెబ్బల పాలవుతారు ఓ పెంపుడు కుక్కలాగా బాల్కాసుమన్ మారి తనకిష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని తిమ్మాపూర్ ఎస్సీసెల్ నాయకులు సీరియస్ అయ్యారు తిమ్మాపూర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన వారు ఉద్యమకారుడు చదువుకున్న వ్యక్తి అని చెప్పుకుంటున్న బాల్కాసుమన్ ముఖ్యమంత్రి పైకి చెప్పు చూపి సంస్కారహీనుడయ్యాడని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రజల చేత తాము ఎన్నుకొని సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజా సంక్షేమం పాలనను తీసుకొస్తుంటే ప్రతిపక్ష బీఆర్ఎస్ చూసి ఓరవడం లేదని ఆరోపించారు ఐదేళ్లు అధికారంలో ఉన్న సుమన్ ఎస్సీఎస్టీల అభివృద్ధికి చేసిందేమీ లేదని కేవలం దొరల గడీల బానసుగా మాత్రమే బతకడని దుయ్యబట్టారు బాల్కా సుమన్ వెంటనే తన మాటలను వెనక్కి తీసుకొని బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు సుమన్ కూడా కులం అనేటువంటిది ఎంత దూరం తీసుకుపోయింది అనేది కూడా మాకు కనబడుతూ ఉన్నది ఆయనను ఒక కుక్కలాగా వాడుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది అలా కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ కవిత కానీ హరీష్ రావు కానీ సంతోష్ రావు కానీ ఈ కుక్క వ్యవహారం మరి బాల్కసుమర్ గారు చేసుకోవాలని చెప్పేసి మరి నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేసినటువంటి వానివి విద్యవంతునివి నీకు ఇన్ని తెలిసి కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి పైకి చెప్పి లేపి మరి నువ్వు ఆ పద్ధతిలో దురుసుగా ప్రవర్తించడం అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం మేము కూడా పత్రికల ముందు కానీ నీ కేటీఆర్ వచ్చినప్పుడు అప్పులు చేసి పెట్టిండు నిల్వకున్నటువంటి బడ్జెట్ మిగిండు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిండు వాటిని ప్రశ్నిస్తే మీరు మీరు దోసుకున్నటువంటిది అవినీతికి పాల్పడ్డది ఎక్కడ బయటపడదు అని చెప్పేసి వీటిని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేటీఆర్ గారు నిన్ను పూర్తిగా ఇది రెచ్చగొట్టి నీతోటి ఇట్లాంటి చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాలక సుమను పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉండి కనీసం ఉద్యమ కారణం చెప్పుకుంటున్నావు ఒక్క రోజు కూడా నువ్వు ఓయి విద్యా ఓయి కాలేజీలకు పోయి ఉస్మానియా కాలేజీలకు పోయి కూడా నువ్వు ఇవన్నీ పరిచే తెలివి లేదు ప్లస్ ఆ దమ్ము ధైర్యం లేదు నీకు ఏ సామాజిక ఎస్సీ ఎక్కడైతే నువ్వు ఏ సామాజిక వర్గంలో పుట్టినవో వాళ్ళ కోసం నువ్వు చేసింది కూడా ఏం లేదు కేవలం నువ్వు కేసీఆర్ కుటుంబం పెంచుకున్నటువంటి కుక్కవు నీకు ఇప్పుడైతే ఎక్కడైతే నీకు బొక్క దొక్కలేవో వాళ్ళు ఇప్పుడు నీకు ఏది ఎక్కడైతే దూరం చేస్తారన్నా ఆ బాధలో నీ నీ ఉనికి చాటుకోవడానికే మా రేవంత్ రెడ్డి గారిని తిడుతున్నావు కాబట్టి ఖబర్దార్